ఈ భార్యాభర్తలిద్దరూ భోజనం చేయడానికి ఒక పెద్ద రెస్టారెంట్ కి వస్తారు. అయితే వాళ్ళు లోపలికి వెళ్ళబోతుంటే అక్కడ ఉన్న రిసెప్షన్ అమ్మాయి వాళ్ళను లోపలికి వెళ్లకుండా ఆపుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, ఎందుకు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వడం లేదు, ఈ రోజు మా పెళ్లి రోజు, మేము ఇక్కడ భోజనం చేయాలని వచ్చాము అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, మీరు ఇక్కడ భోజనం చేస్తారా, ఇక్కడ బిల్లు ఎంత అవుతుందో మీకు తెలుసా, మీలాంటి వాళ్ళు ఇక్కడ సరిపోరు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్తుంది. ఇదంతా పక్కన నుండి ఇంకో అమ్మాయి గమనిస్తూ ఉంటుంది. మేము ఇక్కడ భోజనం చేయాలని అంత దూరం నుండి వచ్చాము, ఎంత డబ్బులు అయినా మేము కడతాము అని చెప్తారు. అయినా కూడా ఈ అమ్మాయి వినకుండా, మీకు ఇక్కడ డిస్కౌంట్స్ అనేది ఏమీ ఉండదు, ఇక్కడ పెద్ద పెద్ద రిచ్ పీపుల్స్ వచ్చి భోజనం చేస్తారు, మీలాంటి వాళ్ళు ఇక్కడ భోజనం చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్తుంది. అప్పుడు వీళ్ళిద్దరూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో ఆ రెస్టారెంట్ కి ఒక రిచ్ మ్యాన్ వస్తూ ఉంటాడు. అతన్ని చూసి వెంటనే ఆ అమ్మాయి, రండి సార్, మీకోసం టేబుల్ రెడీగా ఉంది అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. వాళ్ళు లోపలికి వెళ్ళగానే ఇదంతా చూసిన ఈ అమ్మాయి ఆ భార్యాభర్తలు ఇద్దరిని పిలుస్తుంది. మీరు లోపలికి రండి, నేను మీకోసం టేబుల్ రెడీ చేస్తాను అని చెప్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, అదేంటమ్మా ఇందాక ఆవిడ మేము ఇక్కడ భోజనం చేయడం కుదరదు అని చెప్పింది కదా అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, అవన్నీ నేను చూసుకుంటాను, మీరు రండి అని లోపలికి తీసుకెళ్తుంది. ఈ భార్యాభర్తలిద్దరూ సంతోషంగా లోపలికి వెళ్తారు. తర్వాత ఆ రిచ్ మ్యాన్ భోజనం చేసి బిల్ ఇస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి అతను టిప్ ఇస్తాడేమోనని చూస్తూ ఉంటుంది. కానీ అతను ఎలాంటి టిప్ ఇవ్వకుండా భోజనానికి ఎంత అయిందో అంత మాత్రమే ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి టిప్ ఇవ్వలేదని బాధపడుతుంది. ఇంతలో ఈ భార్యాభర్తలిద్దరూ కనిపిస్తారు. వీళ్ళిద్దరూ కడుపు నిండా భోజనం చేసి ఆ వడ్డించిన అమ్మాయికి వెయ్యి రూపాయలు టిప్ ఇస్తూ ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయి, వద్దు, ఇది నా డ్యూటీ అని చెప్తూ ఉంటుంది. కానీ వాళ్ళు వినకుండా ఇది మేము నీ కష్టానికి ఇస్తున్నామని చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి టిప్ తీసుకోబోతుంటే వెంటనే ఈ అమ్మాయి వెళ్ళి టిప్ తీసుకోకుండా అక్కడి నుండి పంపించేయాలని అనుకుంటుంది. కానీ ఇంతలో వాళ్ళ బాస్ వచ్చి, అమ్మా నాన్న మీరేంటి ఇక్కడున్నారు అని అంటాడు. అప్పుడు వీళ్ళిద్దరూ తన బాస్ మాటలకి షాక్ అవుతారు. మేము సరదాగా భోజనం చేయడానికని వస్తే ఈ అమ్మాయి మమ్మల్ని మనుషుల్లాగా కూడా చూడకుండా బయటికి గెంటేసింది. కానీ ఈ అమ్మాయిది చాలా మంచి మనసు, మనుషుల బట్టలను కాకుండా వారి మంచి మనసులను చూస్తుంది, డబ్బు లేని వాళ్ళని కనీసం మనుషుల్లాగా కూడా చూడట్లేదు అని చెప్పేసరికి తన బాస్ కి కోపం వచ్చి, ఇప్పుడే కాదు నేను చాలాసార్లు విన్నాను, నీ ప్రవర్తన బాలేదని అందరూ చెప్తున్నారు, నేను వెంటనే నిన్ను పనిలో నుండి తీసేస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.